కావ్య అయితే అలా పెళ్లిని చూస్తూ ఉంటుంది. ఇక మంగళ్యధారణం చేయండి నాయన అని పంతులు గారు అయితే తాళి ఇస్తూ ఉంటాడు రాజ్కి. అలా తాళి ఇవ్వగానే రాజు అయితే తాళి పట్టుకుని అలా చూస్తూ ఉంటాడు. ఇక యామిని అయితే చాలా ఆనందంగా ఉంటుంది. కావ్య కాసి అలా చూస్తూ ఉంటుంది. కావ్య ఏం చేస్తుందేమోనని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక కావ్య అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక కనకం వీళ్ళందరూ అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఏంటి తాళి కట్టేస్తున్నాడు, ఇంకెప్పుడు పెళ్ళి ఆపుతారు అని చెప్పేసి అనేసరికి ఇక రాజు అయితే తాళి కట్టడానికి యామినికి రెడీ అయిపోతూ ఉంటాడు. అలా తాళి అయితే కట్టేస్తూ ఉంటాడు. ఇక ఒకసారిగా రుద్రాని ఆపండి అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. అలా అరగానే ఒకసారిగా యామిని అయితే షాక్ అవుతూ ఉంటుంది. షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఏంటి ఈవిడే పెళ్ళి ఆపింది అనేది అనుకుంటూ ఉంటుంది. ఇక అపర్ణ కూడా షాక్ అవుతూ ఉంటుంది రుద్రాని చేసిన పనికి. ఇక ఆ రుద్రాన్ని ఆపేసరికి పోలీసులు అయితే అక్కడికి వస్తూ ఉంటారు. పోలీసులను చూసి యామిని వాళ్ళ నాన్న నుంచి ఎందుకు వచ్చారు మీరు అని అడుగుతూ ఉంటాడు. అలాగా అడిగేసరికి యామిని గారిని అరెస్ట్ చేయడానికి వచ్చాము అని చెప్పేసి అంటూ ఉంటాడు కానిస్టేబుల్. అలా అనేసరికి వాళ్ళ అమ్మ నాన్న ఒకసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఏంటి యామినిని అరెస్ట్ చేయడానికా అని చెప్పేసి అంటూ ఉంటాడు అనుకుంటూ ఉంటారు. ఇక యామిని కూడా షాక్ అవుతూ ఉంటుంది. నన్ను అరెస్ట్ చేయడం ఏంటి అని అయితే షాక్ అవుతూ ఉంటుంది. రాజు కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. మీరు కళావతి గారిని చంపడానికి మనిషిని పురాయించారని, ఆ మనిషికి డబ్బు, రఘు అనే మనిషికి డబ్బులు ఇచ్చారని మాకు ఇన్ఫర్మేషన్ అందింది, అందుకే వచ్చామని చెప్పేసి అంటూ ఉంటాడు. ఆ మాటలకి యామిని షాక్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఎలా ఈ విషయం నుంచి బయటపడాలి అని అనుకునేసరికి రౌడీని అయితే తీసుకొని వస్తూ ఉంటారు కానిస్టేబుల్స్. అలా తీసుకొని వచ్చి చూపించేసరికి రాజు అయితే షాక్ అవుతూ ఉంటాడు. అవును వీళ్ళే అని అయితే అంటూ ఉంటాడు. ఇక యామిని అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక కావ్య కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది అక్కడ రఘుని చూసి.